హలో పిల్లలు, నేనైతే మీకోసం ఒక స్మాల్ వీడియో ఈరోజు నుంచి మొదలు పెట్టాలని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను మీ అందరి కోసము వర్ణమాల రాసి అక్షరాల గురించి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. చిన్నపిల్లలు మీరందరూ కూడా నా వీడియో చూస్తున్నారా? ఇప్పుడైతే మనం వర్ణమాలనైతే రాసుకున్నాం కదా. ఈ వర్ణమాలలో అచ్చులు, హల్లులు ఉంటాయన్నమాట. అచ్చులేవి హల్లులేవి అనేవి నేను మీకు రాసి రాసి చూపిస్తాను పిల్లలు. ఇప్పుడైతే చూడండి మీరు. ఆ, ఆ, ఈ, ఈ, ఊ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. ఇవి ఆ నుంచి అమ్మహ వరకు వీటిని ఏమంటామంటే అచ్చులు అనేసి మనము పిలుస్తామన్నమాట. వీటిని అచ్చులు అని పిలుస్తాము. ఓకేనా పిల్లలు? ఇప్పుడైతే మనము చూడండి, హల్లుల గురించి మీకు రాసి చూపిస్తాను. హల్లులు. ఓకేనా పిల్లలు? అందరూ కూడా చూస్తున్నారు కదా. కా, ఖ. ఇక్కడ ఒత్తి ఉంది కాబట్టి దీన్ని ఏమని పలకాలంటే ఖ అని పలకాలి. కా, ఖ, గా, ఘ, ఇన్యా. దీని తర్వాత చ, ఛ, జ, ఝ, ఇన్యా. ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, అళ, క్ష, బండిరా. అయిపోయినాయి కదా పిల్లలు. చూడండి ఎంత బాగా రాసానో కదా, మీ అందరికీ అర్థమవుతాయి కదా. చూడండి, ఇప్పుడు మనం చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి, ఎలా పలకాలి మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా. చూడండి, వర్ణమాల వీటిలో అచ్చులు హల్లులు ఏవనేది తెలుసుకుందామా మరి. అచ్చులు ఏవంటే ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఇవన్నీ కూడా అచ్చులు అన్నమాట. ఆ నుంచి అమ్మహ వరకు పలికేటువంటి అక్షరాలని మనము అచ్చులు అని పిలుస్తాము. ఇప్పుడైతే మనము హల్లులు ఏవి తెలుసుకుందామా మరి. కా, ఖ. మనము ఇక్కడ ఒత్తి ఉంది, ఇది పొక్కిలు ఉంది కాబట్టి దీన్ని ఒత్తి అంటారు, పొక్కిలి అని కూడా అంటారు. ఇది దీన్నైతే కా అనాలి, దీన్నైతే ఒత్తి పలుకుతూ పలకాలన్నమాట. కా, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇన్య, ట, ఠ. ఇక్కడ టాకు కూడా మధ్యలో ఇట్లా ఇక్కడ ఒక డాట్ ఉంది కదా చుక్కలాగా, దీన్ని ఒత్తి పలకాలి మనము. టా, ఠ, డా, ఢ. ఇది డా, దీనికైతే ఇక్కడ కూడా దీనికి కూడా ఒత్తి పొక్కిలుందన్నమాట. డా, ఢ, అణ. దాని తర్వాత త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, యా. అంటే చూడండి, మాకి యాకి డిఫరెన్స్ ఏంటంటే పిల్లలు, మాకి అయితే సున్నా చిన్నగా ఉంటుంది, యాకి అయితే సున్నా పెద్దగా రాస్తామన్నమాట. మనం అప్పుడే డిఫరెన్స్ తెలుసుకోవాలి, ఇది ఏది మానో ఏది యా అనేసి. ఓకేనా? ఇది మా, యా, రా, ల, వా, ష, ష, స, హ, అళ, క్ష, బండిరా. ఈ విధంగా మనము వర్ణమాల అయితే తెలుగులో నేర్చుకున్నాం కదా సులువుగా, చాలా సులువు అన్నమాట ఇవి. అందరూ కూడా డైలీ పలకడము నేర్చుకోండి పిల్లలు, ఓకేనా? Trending Guna ఛానల్ని మీరందరూ కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. ఈ పలికేటువంటి విధానాన్ని కూడా మీరందరూ కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు మీరంతా కూడా నా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా చాలా బోలెడన్ని వందనాలు.